విశ్వాసులు కారు. అల్లాను విశ్వాసులను వారు మోసం చేస్తున్నారు. కానీ యథార్థంగా వారు తమను తాము తప్ప మరెవ్వరిని మోసం చేయటం లేదు. అయితే ఈ విషయాన్ని వారు గ్రహించడం లేదు. వారి హృదయాలకు ఒక రోగం పట్టుకుంది. allah ఆ రోగాన్ని మరింత అధికం చేశాడు. అంటే ఐదో వివరణ, రోగం అంటే కపటం అనే రోగం. allah ఈ రోగాన్ని ఉధృతం చేశాడనే దాని అర్థం ఏమిటంటే కపటిని allah వెంటనే శిక్షించడు, అతనికి విడుపును ఇస్తూ పోతాడు, విడుపును ఇస్తూ పోతాడు. కపటి మరింత కపటి అవుతూ పోతాడు. వారు చెప్పే ఈ అబద్ధానికి గాను వారికి వ్యధాభరితమైన శిక్ష పడుతుంది. అతనిలో కల్లోల కల్లోలాన్ని రేకెత్తించకండి, అవనిలో అవనిలో కల్లోలాన్ని రేకెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా వారు మేము సంస్కర్తలము మాత్రమే అని అంటారు. జాగ్రత్త, వాస్తవానికి వారే అసలు కల్లోలాన్ని సృష్టించేవారు, కానీ వారు గ్రహించడం లేదు. ఇతరులు విశ్వసించిన విధంగానే మీరు విశ్వసించండి అని వారితో అన్నప్పుడు వారు మూర్ఖులు విశ్వసించిన విధంగా మేము విశ్వసించాలా అని జవాబిస్తారు. జాగ్రత్త, వాస్తవంగా వారే మూర్ఖులు, కానీ అది వారికి తెలియదు. విశ్వాసులను కలిసినప్పుడు వారు మేము విశ్వసించాము అని అంటారు, కానీ తమ శైతానులను ఏకాంతంగా కలిసినప్పుడు వారు అసలు అసలు మేము మీతోనే ఉన్నాము, వారికి కేవలం ఎగతాళి చేస్తున్నాము అని అంటారు. allah వారిని ఎగతాళి చేస్తున్నాడు. ఆయన వారి
అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. రెండవ సూరా అల్ బకరా
ఎనిమిది నుంచి ఇరవై. అల్లాను అంతిమ దినాన్ని మేము విశ్వసించాము అని అనేవారు కూడా కొందరు ఉన్నారు, కానీ వాస్తవంగా వారు విశ్వాసులు కారు. అల్లాను విశ్వాసులను వారు మోసం చేస్తున్నారు, కానీ యథార్థంగా వారు తమను తాము తప్ప మరెవ్వరిని మోసం చేయటం లేదు. అయితే ఈ విషయాన్ని వారు గ్రహించడం లేదు. వారి హృదయాలకు ఒక రోగం పట్టుకుంది. allah ఆ రోగాన్ని మరింత అధికం చేశాడు. అంటే ఐదో వివరణ, రోగం అంటే కపటం అనే రోగం. allah ఈ రోగాన్ని ఉధృతం చేశాడనే దాని అర్థం ఏమిటంటే కపటిని allah వెంటనే శిక్షించడు, అతనికి విడుపును ఇస్తూ పోతాడు, విడుపును ఇస్తూ పోతాడు. కపటి మరింత కపటి అవుతూ పోతాడు.
వారు చెప్పే ఈ అబద్ధానికి గాను వారికి వ్యధాభరితమైన శిక్ష పడుతుంది. అతనిలో కల్లోల కల్లోలాన్ని రేకెత్తించకండి, అవనిలో అవనిలో కల్లోలాన్ని రేకెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా వారు మేము సంస్కర్తలము మాత్రమే అని అంటారు. జాగ్రత్త, వాస్తవానికి వారే అసలు కల్లోలాన్ని సృష్టించేవారు, కానీ వారు గ్రహించడం లేదు. ఇతరులు విశ్వసించిన విధంగానే మీరు విశ్వసించండి అని వారితో అన్నప్పుడు వారు మూర్ఖులు విశ్వసించిన విధంగా మేము విశ్వసించాలా అని జవాబిస్తారు. జాగ్రత్త, వాస్తవంగా వారే మూర్ఖులు, కానీ అది వారికి తెలియదు. విశ్వాసులను కలిసినప్పుడు వారు మేము విశ్వసించాము అని అంటారు, కానీ తమ శైతానులను ఏకాంతంగా కలిసినప్పుడు వారు అసలు అసలు మేము మీతోనే ఉన్నాము, వారికి కేవలం ఎగతాళి చేస్తున్నాము అని అంటారు. అల్లా వారిని ఎగతాళి చేస్తున్నాడు. ఆయన వారికి వ్యవధి నిస్తూ పోతున్నాడు. వారు తలబిరుసుతనం వల్ల అంధులై గమ్యరహితంగా తిరుగుతూ పోతున్నారు. సన్మార్గానికి బదులుగా అపమార్గాన్ని కోరుకున్న ప్రజలు వారే. కానీ వారి ఈ బేరం వారికి లాభదాయకము లాభదాయకమైంది కాదు. వారు ఎంత మాత్రం సత్య మార్గంలో లేరు.
ఓకే. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇది అల్ బకరా రెండవ అధ్యాయంలోని ఎనిమిది నుంచి ఇరవై ఆయత వరకు. అందులో కూడా పూర్తిగా ఇరవై ఆయత వరకు కాలేదు, ఇంకా ఉంది. నెక్స్ట్ పేజీలో నెక్స్ట్ పారాగ్రాఫ్ అనేది ఇన్షాల్లా రేపు చదువుకుందాం.
ఓకే.
ఈ పారాగ్రాఫ్ లో సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ నిజమైన విశ్వాసులను ఉద్దేశించి కాదు, కాపట్య రోగం, వారిని మనం అరబీలో మునాఫిక్ అంటాం, ఉర్దూలో అరబీలో మునాఫిక్,
మునాఫిక్.
తెలుగులో చెప్పాలంటే దొంగ విశ్వాసి.
ఓకే.
అంటే అతడు విశ్వాసం ప్రకటించినట్లే ముస్లింలలోనే కలిసి ఉంటాడు, కానీ నిజంగా అతని ఆంతర్యంలో మాత్రం విశ్వాసం లేదు, విశ్వాసం దిగలేదు.
లేదు.
రెండైపులా ఉన్నవాడు అనమాట, గోడ మీద పిల్లిలాగా ఉంటాడు, ఎటు లాభం ఉంటే అటు దూకుతూ ఉంటాడు.
అదే.
అటువంటి వారిని ఉద్దేశించి ఇక్కడ అల్లా తాలా ఆ ముందే చెబుతుండు ఏమని చూడండి. అల్లాను అంతిమ దినాన్ని మేము విశ్వసించాము అనేవారు కూడా కొందరు ఉన్నారు. అంటే వాళ్ళు అంటారు మేము దేవుణ్ణి నమ్మినాము, ప్రళయ దినాన్ని కూడా నమ్మినాము అని. కానీ వాస్తవంగా వారు విశ్వాసులు కారు, వారి మనస్సుల్లో విశ్వాసం దిగలేదు. అల్లాను విశ్వాసులను వారు మోసం చేస్తున్నారు, కానీ యథార్థంగా వారు తమను తాము తప్ప మరెవరిని మోసం చేయటం లేదు.
చేసుకో.
వారు అనుకుంటారు ఏమనంటే, అప్ప నేను దేవుణ్ణి ముస్లింలను మోసపుచ్చి నేను కూడా వారి లెక్కనే యాక్టింగ్ చేస్తున్నా అని. కానీ నిజంగా అయితే వాడు తనకు తాను తప్ప ఎవరికి నష్టం కలిగించటం లేదు.
అతడు విశ్వసించకపోవడం వల్ల రేపు ప్రళయ దినాన పట్టుబడేది అతడే కానీ విశ్వాసులు పట్టుబడరు కదా అతడి వల్ల.
అంతేగా.
ఆ అంటే లోకంలో అతడికి ఒక రోజు రెండు రోజుల ప్రయోజనం కలిగిద్దేమో కానీ శాశ్వతమైన ఆ పరలోక జీవితంలో మాత్రం అతడు ఇలాంటి కాపట్యపరమైన కపటపరమైన విశ్వాసాన్ని ప్రకటిస్తే నరకానికి పోతాడు. ఇక ఏమంటున్నంటే చూడండి, అయితే ఈ విషయాన్ని వారు గ్రహించడం లేదు. వారి హృదయాలకు ఒక రోగం పట్టుకుంది, అల్లా ఆ రోగాన్ని మరింత అధికం చేశాడు. వాళ్ళ హృదయాలకు ఒక రోగం పట్టుకుంది అంటే ఉద్దేశం ఏంటి? కాపట్యం, కపటిగా ప్రవర్తిస్తూ, అంటే ఆ కొంచెం అవిశ్వాసులతో కలిసినప్పుడు అవిశ్వాసులో ఉన్నట్లు, విశ్వాసులతో కలిసినప్పుడు ముస్లింగా మారినట్లు ప్రకా ప్రవర్తిస్తూ వీళ్ళు తమను తాము గొప్ప తెలివైన వాళ్ళుగా భావిస్తారు. ఈ కపట రోగులు ఉన్న వాళ్ళు మునాఫికులు అనబడే ముస్లింలు వాళ్ళే తెలివైన వారైనట్లు, మిగతా పూర్తి islam ప్రకారం ఆచరించే వాళ్ళు అవివేకులైనట్లు, మూర్ఖులైనట్లు వాళ్ళు భావిస్తూ ఉంటారు. దాన్ని ఇక్కడ allah అంటున్నారు ఏమని, వాళ్ళ హృదయాలకు ఒక రోగం పట్టింది, ఆ రోగాన్ని allah ఇంకా మరింత పెంచుతాడు. అంటే వాళ్ళు అలానే చేసుకుంటూ పోతారు. వారు చెప్పే ఈ అబద్ధానికి గాను వారికి వ్యధాభరితమైన శిక్ష పడుతుంది. వారైతే ఏదైతే ఏదైతే అబద్ధపు విశ్వాస ప్రకటన చేశారో దానికి వాళ్ళకి వ్యధ అంటే చాలా కఠినమైన శిక్ష పడుతుంది అంటున్నారు. ఇంకా వారితోటి అవనిలో కల్లోలాన్ని రేకెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా వారు మేము సంస్కర్తలం మాత్రమే అని అంటారు. జాగ్రత్త, వాస్తవంగా వారి అసలు కల్లోలాన్ని సృష్టించేవారు, కానీ వారు గ్రహించడం లేదు. అంటే ఉద్దేశం ఏమిటంటే islam నియమాలను బ్రేక్ చేయమాకండి, islam నియమాలను తుంచి వేయమాకండి. islam ప్రకారం శాంతి నెలకొని ఉన్నప్పుడు నువ్వు అశాంతిని సమాజంలో నీ ప్రవర్తన ద్వారా కలగజేయమాకు అన్నప్పుడు, లేదు లేదు లేదు, మేము సమాజాన్ని సంస్కరించే వాళ్ళం, మేమే తెలివిగల వాళ్ళం, మేము చేసేదే కరెక్టు అన్నట్టు ప్రవర్తిస్తారు. కానీ వాస్తవంగా వారి ప్రవర్తన వల్లనే, అంటే వారు సగం islam ప్రకారం ఉంటారు, సగం అవిశ్వాసుల ఆచరణల ప్రకారం ఉంటారు. పేరుకి టోపీ ఉంటుంది, గడ్డం ఉంటుంది, నమాజులు చేస్తారు, కానీ చేసే ఇతర పనులు మాత్రం అన్ని అవిశ్వాసుల పనులు చేస్తూ ఉంటారు.
ఓకే.
అలాంటి వారిని ఉద్దేశించి ఇక్కడ allah అంటున్నాడు ఏమని అంటే, వారే సమాజంలో అలజడిని అల్లకల్లోలాన్ని సృష్టించేవారు, కానీ వాళ్ళకి అది అర్థం కావట్లేదు. ఇతరులు విశ్వసించిన విధంగానే మీరు విశ్వసించండి వారితో అన్నప్పుడు వారు మూర్ఖులు విశ్వసించిన విధంగా మేము విశ్వసించాలా అని జవాబిస్తారు. జాగ్రత్త, వాస్తవంగా వారే మూర్ఖులు, కానీ అది వారికి తెలియదు. అంటే ఆ విశ్వాసులు ఎలా అయితే పూర్తి islam ప్రకారం జీవితం గడుపుతున్నారో అలా మీరు కూడా ఆ జీవితం గడపండి, విశ్వసించండి అంటే వాళ్ళు ఏమంటారు, ఆ మూర్ఖులు వాళ్ళు, వాళ్ళకి తెలియదు, లాభం ఉన్న పనే మేము చేస్తాం, లాభం ఉంటే ఇటు ఉంటాం, లాభం లేకపోతే అటు ఉంటాం అంటే వీళ్ళు తమని తాము తెలివి గల వారిగా భావిస్తూ ఇతరులను మూర్ఖులుగా భావిస్తారు. కానీ allah ఏమంటున్నారంటే వాళ్ళే నిజమైన మూర్ఖులు. ఎందుకంటే అశాశ్వతమైన ఈ జీవితం కోసం శాశ్వతమైన పరలోకాన్ని కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళు మూర్ఖులు అని అల్లాహ్ అంటున్నాడు. వారు విశ్వాసులను కలిసినప్పుడు మేము విశ్వసించాము అని అంటారు. అంటే ముస్లింలను కలిసినప్పుడే మేము కూడా ముస్లింలమే, మీతో పాటే ఉన్నామని అంటారు. కానీ తమ శైతానులను ఏకాంతంగా కలిసినప్పుడు వారు అసలు మీతో ఉన్నాము, వారిని కేవలం ఎగతాళి చేస్తున్నామని అంటారు. అంటే అవిశ్వాసులతోటి ఒంటరిగా పోయి ప్లాన్లు ప్రణాళికలు వేసేటప్పుడేమో మేము అవిశ్వాసులమే, మేము కేవలం వాళ్ళని నమ్మించడానికి వాళ్ళని ఎగతాళి చేయడానికి వారితో కలిసి ఉంటున్నాము అని అంటారు. ముస్లింలను కలిసినప్పుడేమో మేము మీతోటే ఉన్నాము అని అంటారు. ఆయన వారికి వ్యవధినిస్తూ పోతున్నాడు. అటువంటి కాపట్య రోగం ఉన్నటువంటి మునాఫికులకు అల్లా గడువులు ఇస్తున్నాడు. మారతారేమో మారతారేమో, వాళ్ళకు ఏదైతే ఫిక్స్డ్ గడువు ఇచ్చాడో ఆ గడువు వరకు వాళ్ళకి ఆ క్షమాపణ ఉంటది. తర్వాత ఇక గడువు ముగిసిన తర్వాత ముగియనంత వరకు కనుక వాళ్ళు తమ జీవితాన్ని మార్చుకోకపోతే, మారు మనసు పొందకపోతే వారికి మరణించిన తర్వాత మాత్రం శాశ్వతమైన కఠిన శిక్ష ఉంటుంది. వారు తలబిరుసుతనం వల్ల అంధులై గమ్యరహితంగా తిరుగుతూ పోతున్నారు. అంటే దారి తెలవక కొంచెం అది కరెక్ట్ అంటారు, కొంచెం ఇది కరెక్ట్ అంటారు, ఒక గమ్యం అనేది ఉండదు. సన్మార్గానికి బదులుగా అపమార్గాన్ని కొనుక్కున్న కొనుక్కున్న ప్రజలు వారే. కానీ వారి ఈ బేరం వారికి లాభదాయకమైనది కాదు. వారు ఏమాత్రం సత్య మార్గంలో లేరు. వాళ్ళు సత్య మార్గానికి బదులుగా అసత్య మార్గాన్ని కేవలం తాత్కాలిక ప్రయోజనాల కోసం శాశ్వతమైన జీవితాన్ని అమ్మి వేస్తున్నారు కాబట్టి వాళ్ళు సత్య మార్గంలో లేరు. అంటే ఎంత ఎవరి గురించి దొంగ పరంగా యాక్టింగ్ చేసే విశ్వాసం, అంటే వారికి మనసులో విశ్వాసం ఉండదు, కానీ ఇహలోకపు ప్రయోజనాల కోసం గుంపుల్లో కలిసి ముస్లింలుగా యాక్టింగ్ చేసే మునాఫికుల గురించి ఈ పారాగ్రాఫ్.
అవిశ్వాసం. ఓకే
ఇంకా వారి లక్షణాలు మరికొన్ని ఇన్షాల్లా నెక్స్ట్ పారాగ్రాఫ్ లో వస్తాయి.
ఓకే చదువుదాం, లేకపోతే
అది కూడా చదువుతారా? రేపు చదువుదాం,
చదువుదాం పట్టండి. అది ఇదే
చదవండి.
వారి ఉపమానం.
ఏది ఇదేనా?
ఈ ఖురానే. వారి ఉపమానం ఇలా ఉంది. ఒక వ్యక్తి నిప్పు రాజేష్ రాజేసినంతనే పరిసరాలన్నీ ప్రకాశించాయి. అప్పుడు అల్లాహ్ వారి కంటి వెలుగును హరింపజేసి అంధకారంలో ఏమి కానరాని స్థితిలో వారిని వదిలేశాడు వదిలాడు. అంటే అర్థం ఏమిటంటే, అల్లా దాసుడు ఒకడు కాంతిని విరజిమ్మే సత్యాన్ని అసత్యము నుండి వేరు చేసి పూర్తిగా ప్రస్ఫుటం చేసినప్పుడు పరిశీలన దృష్టి కలవారికి యథార్థాన్ని కనిపించాయి యథార్థాలన్నీ కనిపించాయి. కానీ స్వార్థ పూజలో అంధులైతున్న ఈ కపటులకు ఈ కాంతిలో ఏమీ కనిపించలేదు.
వారు చెవిటివారు, మూగవారు, గ్రుడ్డివారు. ఇక వారు రుజుమార్గాన్ని మర మార్గానికి మరలిరారు. లేదా మరొక ఉపమానం, ఆకాశం నుండి భారీగా వర్షం కురుస్తుంది. దానికి తోడు చిమ్మ చీకట్లు, ఉరుములు, మెరుపులు, ఉరుముల భీకర ధ్వని విని మృత్యుభయం చేత వారు తమ వేళ్లను చెవులలో దూర్చుకుంటారు. అల్లా ఈ సత్య తిరస్కారులను అన్ని వైపుల నుండి పరివేష్టించి ఉన్నాడు. వారి పరిస్థితి మెరుపులు వా మెరుపులు వారి దృష్టిని ఎగర ఎగరవేసుకుపోయే పోతాయా అనే విధంగా ఉంది. వెలుగును చూసినప్పుడల్లా వారు కొంత దూరం నడుస్తారు, చీకటి కమ్ముకోగానే ఆగిపోతారు. అంటే మొదటి మొదటి దృష్టాంతం మనస్సుల్లో పూర్తిగా తిరస్కారులే అయినా ఏదో స్వార్థం వల్ల కానీ ఏదో కారణం వల్ల కానీ ముస్లింలమైన కపట కపటులకు సంబంధించింది. ఇక రెండో దృష్టాంతం సంశయము, ఊగిసలాట, విశ్వాస బలహీనతకు లోనైన వారికి సంబంధించినది. వారు సత్యం అంటే కొంచెం ఇష్టం కలవారే అయినా దానికోసం దానికోసం బదులుగా బాధ బదాన
బాధలను, ఆపదలను
ఆపదలను సహించేటంతటి సత్యప్రియత్వం లేనివారు. తర్వాత అల్లా కోరితే వారి వినికిడిని, వారి చూపును సంపూర్ణంగా నశింపజేసేవాడే. నిశ్చయంగా ఆయన ప్రతిదీ చెయ్యగల సమర్థుడు.
ఓకే, ఆ కాపట్య రోగం ఉన్న వారి ఉదాహరణ ఇక్కడ ఇలా చెప్పాడు.
ఓకే.
ఒక ఉదాహరణ ఏంటిదంటే, ఇప్పుడు ఉదాహరణ నువ్వు ఉన్నావు, ఇప్పుడు రాత్రి అయిందిగా, అయినా నీ కాడ రాత్రి అయిందా కాలేదు? నీ కాడ అయిందిగా రాత్రి, రైట్.
అయింది అయింది.
ఇప్పుడు వెలుతురు ఎలా ఉంది నీకు, ఎలా చదువుతున్న పుస్తకం నువ్వు లైట్ వేసుకున్నావు, అవునా కాదా?
అవును.
అంటే నువ్వు నిప్పు రాజేయటం అంటే ఉద్దేశం ఏంటంటే వెలుగును నువ్వు కలిగించజేసినావు, వెలుగును వెలుగు వచ్చేలా చేసినావు. ఇక్కడ నిప్పు రాజేయటం అంటే ఉదాహరణ ఏంటిదంటే వెలుగు వచ్చేలా చేయడం, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నువ్వు వెలుగు తెచ్చినా కూడా ఇప్పుడు నీ పిల్లగాళ్ళు లేకపోతే మీ ఫ్రెండ్ ఎవడో ఇంటికి వచ్చి ఏంది ఏదంత చీకటి ఉంది అని అంటున్నా అనుకో, నువ్వు ఏమంటావు?
ఈ కానట్లేదు ఏంది అంటాం.
నీ కళ్ళు కనిపించట్లేదా? ఇగో లైట్ వేసినా ఇంత వెలుతురు ఉంది, ఏం కనిపించట్లేదా? కళ్ళు మసకబారినాయా లేకపోతే కళ్ళు కంటి చూపు కోల్పోయినవా అని అంటావా?
అంటాం.
అంటే వెలుగు ఉన్నా కానీ కనపడని వ్యక్తిని మనం గుడ్డివాడు అంటాం, కండ్లు లేనివాడు అంటాం, అంతే కదా.
అవును.
ఇక్కడ అల్లా ఆ ఉదాహరణ వెలుగు అంటే ఖురాన్ ఇచ్చే సత్యజ్ఞానం.
ఓకే.
ఆ సత్యజ్ఞానం లభించినప్పటికీ దానిని అర్థం చేసుకోలేని వారు గుడ్డివారితో సమానం.
అంతేగా మరి.
అర్థమైంది కదా.
అవును.
ఖురాన్ తెలియజేసేది దేవుడు ఒక్కడే అనే విషయము, మానవులకు దారి చూపటానికి ప్రవక్తలను దేవుడు పంపాడు అనే విషయం. ఈ జీవితం శాశ్వతమైన జీవి కాదు, ఇది పరీక్షా జీవితం మాత్రమే. అసలు జీవితం శాశ్వతమైన జీవితం మరణించిన తర్వాతనే ఉంటది.
ఓకే.
అది ఈ లోకపు జీవిత కార్యాలను బట్టే ఉంటుంది. అక్కడ వంశాన్ని బట్టో, పుట్టుకను బట్టో, జాతిని బట్టో తీర్పు ఉండదు. నీ ఆచరణ బట్టే ఉంటది.
అవును.
నీ ఆచరణ బట్టే నీకు ప్రతిఫలం లభిస్తుంది అనే విషయాలు ఖురాన్ చెబుతున్న విషయాలు ఇవి. ఎవడైనా ఏ మతస్థుడైనా అతడు గనక నిష్పక్షపాతంగా, అంటే ఎటువంటి స్వార్థం లేకుండా, పక్షపాతం లేకుండా చాలా ప్రశాంత హృదయంతో ఆలోచిస్తే నువ్వు చెప్పేది నిజమే బాబు అంటాడు. కాకపోతే దాన్ని స్వీకరించటానికి వాడి ఈగో హర్ట్ అవుతుంది. నేను వాళ్ళ మతంలో పోయేది ఏంది, మా మతం గొప్పది, ఈగో వాడిని రానియదు, కానీ మనసు అంగీకరిస్తుంది.
ఓకే.
ఇక్కడ విషయం అదే అంటుంది. వెలుగున్నా కనపడిన వ్యక్తిని మనం ఎలాగైతే గుడ్డివాడు అని అంటామో, అదే విధంగా ఖురాన్ సత్యజ్ఞానం ఉన్నప్పటికీ ఏమీ కానరానిదిలా ప్రవర్తిస్తున్నాడంటే అతడు గుడ్డివాడు. అతడు ఏమీ వినపడని లేక వాడిలాగానే ప్రవర్తిస్తున్నాడు. మనం ఇంత చెప్తున్నాం ఖురాన్ చెప్పే విషయాలు, అయినా ఏమీ వినని వాడిలా ప్రవర్తిస్తున్నాడంటే వాడు చెవిటివాడు. సత్యం తెలిసి కూడా దాన్ని ప్రకటించలేకపోతున్నాడంటే వాడు మూగవాడు.
ఓకే.
అక్కడ అదే అన్నాడు, వారు చెవిటివారు అంటే అర్థం ఏంటిది? సత్యాన్ని వినలేని వారు అని అర్థం. వారు మూగవారు అంటే సత్యాన్ని చెప్పలేని వారు, నోటితో అంగీకరించలేని వారు. వారు గుడ్డివారు అంటే సత్యాన్ని గ్రహించలేని వారు అని అర్థం.
ఓకే.
ఇంకా వారు రుజుమార్గానికి మరలినారు అంటే వారి హృదయం గుడ్డిదైంది, చెవిటిదైంది, మూగదైంది వారి హృదయం.
ఓకే.
కాబట్టి వాళ్ళు రారు. మరొక ఉదాహరణ చెప్తుంది చూడు, అది ఇందాక వెలుతురు ఆ ఉదాహరణ చెప్తుంది. ఇప్పుడు ఇంకొకటి, ఆకాశం నుండి భారీగా వర్షం కురుస్తుంది, దానికి తోడు చిమ్మ చీకట్లు, ఉరుములు, మెరుపులు, ఉరుముల భీకర ధ్వని విని మృత్యు భయం చేత వారు తమ వేళ్లను చెవులలో దూర్చుకుంటారు. అల్లా ఈ సత్య తిరస్కారాలను అన్ని వైపుల నుండి పరివేష్టించి ఉన్నాడు. వారి పరిస్థితి మెరుపులు వారి దృష్టిని ఎగరవే వేసుకుపోతాయా అనే విధంగా ఉంది. వెలుగును చూసినప్పుడల్లా వారు కొంత దూరం నడుస్తారు, చీకటి కమ్ముకోగానే ఆగిపోతారు. అల్లా కోరితే వారి వినికిడిని, వారి చూపును సంపూర్ణంగా నశింపజేసేవాడే. నిశ్చయంగా ఆయన ప్రతీదీ చేయగల సమర్థుడు. ఇందాక చెప్పింది ఒక రకమైన మునాఫికులు, కపటులు, సత్యమని తెలిసి కూడా నమ్మకుండా, విశ్వసించకుండా కేవలం ప్రయోజనాల కోసం ఈ గుంపులో కలిసిన దొంగ ముస్లింలు కొద్ది మంది ఉంటారు, వారి గురించి నాకు వచ్చింది ఉదాహరణ.
ఓకే.
ఇప్పుడు రెండో ఉదాహరణ ఏంటంటే సత్యం తెలిసింది, సత్యం అంటే ప్రేమే, సత్యం అంటే ఇష్టమే, కానీ ఆ సత్యం కోసం కొన్ని త్యాగాలను చేయడం చేయాల్సి వస్తుంది, కొన్ని కష్టాలను భరించాల్సి వస్తుంది, కొన్ని బాధలను భరించాల్సి వస్తుంది.
ఉమ్.
అవి భరించడానికి మాత్రం సిద్ధంగా లేరు.
ఓకే.
దాని ఉదాహరణ నేను అల్లా వర్షం ద్వారా ఇచ్చాడు. వర్షం వస్తే అందరికీ ప్రయోజనమే. ఎట్లా ప్రయోజనం? పంటలు పండుతాయి, ప్రతి ప్రాణికి తాగటానికి నీరు లభిస్తాయి, ఆ వాతావరణం చల్లబడుతుంది, ఆ పచ్చదనం వస్తుంది, చల్లగా ఉంటది.
అంటారు.
అవునా కాదా? వర్షాలు వస్తే వర్షాలు వస్తే అందరికీ ప్రయోజనమే, వర్షం అంటే అందరికీ ఇష్టమే.
వస్తే.
కానీ ఆ వర్షం వచ్చేటప్పుడు ఏదైతే కొద్దిగా ఇబ్బంది కలిగిద్దో, ఏది బురద అవుతుంది, ఒకవేళ పూరిళ్ళు అయితే కారుతుంది,
అవును. ఉమ్.
ఏది ఆ రోడ్లు డిస్టర్బ్ అవుతాయి, చెట్లు అవి పడిపోయి, ఏమన్నా వంతెనలు ఉంటే వంతెనలు తెగిపోతాయి వర్షాలు వచ్చినప్పుడు.
సార్. ఉమ్.
ఇంకా ఇంకా ఏమైతాయి అంటే కొన్ని దోమలు లాంటి ఇలాంటివి వస్తాయి, చిన్న చిన్నవి కొన్ని కష్టాలు వస్తాయి.
ఓకే.
కానీ దానివల్ల జరిగే ప్రయోజనమే ఎక్కువ.
అవును.
చిన్న చిన్న కష్టాలతో పోల్చుకుంటే ప్రయోజనం ఎక్కువ, కష్టాలు ఎక్కువ. వర్షం వల్ల ప్రయోజనం ఎక్కువ, దానివల్ల జరిగే బాధలు కూడా ఉన్నాయి, కానీ అవి తాత్కాలికమైనవి, కొన్ని రోజులు అవి.
ప్రయోజనం ఎక్కువ ఉంది.
అవునా కాదా?
అవును.
వర్షం ఎంతసేపు వస్తుంది? ఒక రోజు వస్తుంది, రెండు రోజులు వస్తుంది, అవునా కాదా?
అవును.
ఆ రెండు రోజులు ఇబ్బంది ఉంటుంది, తర్వాత మళ్ళీ ఎండ వెళ్తే ఆడికాడికి ఎండిపోద్ది, హాయిగానే ఉంటుంది.
అవును.
వర్షం అంటే అందరికీ ఇష్టమే, కానీ వర్షం వల్ల వచ్చే చిన్న చిన్న కష్టాలను మనం కూడా అప్పుడప్పుడు అబ్బా ఈ వర్షం ఏంద్ర బాబు వదులుతలేదు, ముసుగు ముసుగు పెట్టేసి అంటాం, విసుగు చెందుతాం, అవునా కాదా?
వదలట్లేదు. అవును. అవును. అవును.
ఇక్కడ ఉద్దేశం అదే అంటుండ అల్లా. ఏమనంటే ఈ ఇంకో రకమైన కపటులు ఎవరే అంటే సత్యం అంటే ఇష్టమే, కానీ ఆ సత్యం కోసం కష్టాలను భరించడానికి, సత్యం స్వీకరించగానే నాకు అన్ని మంచి జరగాలి, నాకంతా మంచి జరగాలి, నాకు అన్ని సుఖాలే రావాలి, నా కష్టాలే రావద్దని కోరుకుంటారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
ఆ ఒక రకమైన కాపటులు. ఇక్కడ అల్లా ఏమంటున్నాడంటే ఆ సత్యం వల్ల నీకు జరగబోయే శాశ్వతమైన ప్రయోజనం ఉంది చూడు, మరణానంతర జీవితం, దానితో పోల్చుకుంటే ఇహలోకంలో వాళ్ళనే ఆటుపోట్లు, వాళ్ళు వీళ్ళనే ఆ మాటలు, లేకపోతే పేదరికం వల్ల వచ్చే కష్టాలు, ఇంకేదైనా ఈ కష్టాలు అసలు కష్టాలే కావు.
అవును. అవును.
వర్షం వల్ల జరిగే ప్రయోజనాల ముందు వర్షం వచ్చేటప్పుడు వచ్చే చిన్న చిన్న బాధ ఎంత చిన్నదో, సత్యాన్ని స్వీకరించటం వల్ల, islam స్వీకరించటం వల్ల, islam ప్రకారం పూర్తి జీవితం గడపటం వల్ల, పూర్తి సంపూర్ణ ముస్లింగా మారటం వల్ల నీకు ఇహలోకంలో మరియు పరలోకంలో జరిగే శాశ్వతమైన ప్రయోజనంతో పోల్చినప్పుడు నీ మీద వచ్చే కష్టాలు గడ్డిపోచ లాంటివి,
ఉమ్. చిన్నయే అని అర్థం.
చిన్నవి. ఒకవేళ నువ్వు నాకు అవి కూడా రావద్దు అని అనుకుంటే మాత్రం నువ్వు కపటివి అవుతావు.
ఓకే.
సత్యం అంటేనే కష్టాలు బాధలు వస్తాయి, వాటిని సహనంతో వహించు, నీకు ప్రయోజనం చాలా అతిగా జరుగుతుంది ఇన్షాల్లా, దానివల్ల దాని ప్రయోజనాన్ని నువ్వు చూస్తావు అని ఇక్కడ allah అంటున్నాడు.
ఓకే.
ఇది దీని యొక్క ఉద్దేశం. allah తాలా మనందరికీ ఈ రోజు విన్నటువంటి విషయాలలో ఏదైతే చెడు లక్షణాలు ఉన్నాయో ఆ చెడు లక్షణాలు నీలో నాలో లేకుండా చేసే చేసే చేయుగాక allah.
అలా.
ఏదైతే మంచి లక్షణాలు ఉన్నాయో సత్యం కోసం కష్టాలను భరించే, బాధలను భరించే, సహనం వహించే సదవకాశాన్ని సద్బుద్ధిని allah మీకు మరియు నాకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమేన్. ఆఖిర్ దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
ఇన్షాల్లా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.